ఉత్తరాంధ్ర అభివృద్ధికి వైసీపీ కట్టుబడి ఉందన్నారు పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ. వైవి సుబ్బారెడ్డి స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి ఆమె విశాఖలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల్లో వైసీపీ 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాలను గెలుచుకుంటుంది అన్నారు బొత్స ఝాన్సీ.
ఉత్తరాంధ్రలో వెనుకబాటుదనం పోవాలంటే విశాఖ అభివృద్ధి కావాలి. విశాఖని పరిపాలన రాజధానిగా తీసుకొస్తున్న వారికి యువత ముఖ్యంగా ముందుకొస్తూ ఈరోజు మా ప్రాంతంలో మేము ఎక్కడికో సుదూర ప్రాంతానికి చదువుకున్న ఉద్యోగాలకి వెళ్లాల్సి వస్తుంది. కుటుంబాలు చిన్న భిన్నమైన పరిస్థితుల నుంచి ఈరోజు ఇక్కడ పరిపాలన రాజధానికి వస్తే దానికి సంబంధించిన మౌలిక వసతులతో పాటు పరిశ్రమలు అటువంటి వాటి మీద ప్రత్యేక దృష్టి. ఇప్పటికే అవసరమైన ఫ్లైఓవర్స్ కానీ, రోడ్స్ కానీ, పోర్ట్లు కానీ, అలాగే ఫ్రైట్ కారిడార్ కోసం అటు ఎయిర్వేస్ అన్నీ కూడాను ఈరోజు చేసుకుంటూ రానున్న రోజుల్లోని మరింత ముఖ్యంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాంటివి రావటం, ఇవన్నీ ఉద్యోగ అవకాశాలకి, ఉపాధి అవకాశాలతో పాటు మెడికల్ కాలేజీలు లాంటివి, యూనివర్సిటీ లాంటి వాటి కూడా ఈ ప్రాంతానికి ఇస్తూ పూర్తి స్థాయిలో ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా చేస్తున్న ముఖ్యమంత్రి గారికి మేమంతా అండగా ఉంటామని చెప్పని స్వచ్ఛందంగా వారు తరలి వస్తున్నారు. ఎక్కడికైనా బ్రహ్మరథం పడుతున్నారు. 100కి 100% 175కి 175 వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవటం, 25 ఎంపీలు కైవసం చేసుకోవడం తథ్యంగానే భావిస్తున్నాను.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
రాష్ట్రంలో జగన్ ను ఢీకొట్టే నాయకుడే లేరన్నారు Visakha south MLA Vasupalli Ganesh. TDP, Janasena, BJP కూటమితో పాటు ఇతరులు ఎవరొచ్చినా వైసీపీదే విజయమన్నారాయన.
ఆంధ్ర రాష్ట్రంలో మత్స్యకారుల్లో 60% వాడబల్జీలు. ఆ వాడబలిజ కులస్తులను గౌరవించిన ఏకైక ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. నాకు ఈ విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం, ముఖ్యంగా విశాఖపట్నం అంటే మత్స్యకారుల గ్రామం, ఒక డిగ్నిటీ ఆఫ్ లైఫ్ ఇస్తా ఉన్నారు, డీసెంట్ లైఫ్ ఇస్తా ఉన్నారు, మాకు సోషల్ స్టేటస్ ఇస్తా ఉన్నారు. దాన్ని కూడా ఆపేందుకేమో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కుమ్మక్కవుతున్నాయి బీజేపీ. జనమే ఆపుతా ఉన్నారు, జనమే చీకొడతా ఉన్నారు ఆ జనసేనని, తెలుగుదేశాన్ని, బీజేపీని. అందుకే ప్రకటించిన అభ్యర్థిని కూడా గో బ్యాక్ అని చెప్పి తిడతా ఉన్నారు. అది దక్షిణ నియోజకవర్గం.